హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel tribal planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా అందాల మారేడుమిల్లి మండలంలో పుట్లవాడ అనే గ్రామ సమీపంలో ఉన్న ఓ కొండల మధ్య జీవిస్తున్న ఓ కుటుంబాన్ని మనం కలవబోతూ ఉన్నామన్నమాట. నా చుట్టుపక్కల ఉండే లొకేషన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసాయి. ప్రతీది అద్భుతంలాగా కనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, చెట్టుకి ఎన్ని ఊడలు, చాలా వెరైటీగా ఉంది, చాలా బాగుంది కదా. అడుగడుగునా సర్ప్రైజ్ లాగా ఉంది నాకైతే. కొండల్లో కనిపించే అక్కడక్కడ ఫ్రూట్స్, ఇవి తింటారో తినరో తెలియదు కానీ మొత్తానికైతే షూట్ చేసేసాను. ఈ చెట్టు మీద చూడండి, చక్కగా నాచు పట్టేసి ఉంది. ఎంత ఎత్తైన వృక్షాలు ఉంటాయో అసలు మారేడుమిల్లి మండలంలో అంటేనే చాలా అంటే చాలా ఎత్తైన వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. ఎలాగైతే నేను మొత్తానికైతే ఆపసోపాలు పడి ఈ మకానికి చేరుకున్నాను. ఆ లొకేషన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకా ఎర్లీగా వచ్చుంటే ఇంకా మంచి విజువల్స్ చూసి ఉండేవాళ్ళమేమో. కొంచెం లేట్ అయ్యింది.
అవునా?
ఎక్కడికి వెళ్తున్నారన్నా?
తోటకి వెళ్ళిపోయాను.
తోట సెలపడానికి. ఏం తోట?
అదే జేబాలు ఉంటుంది కదా.
జాప్రానా? ఏం పనులు చేస్తున్నారా మీరు?
ఏమండి, జీబ తోటలు తుప్పలు నరుక్కుంటామండి.
జేబర తోటలకి తుప్పలు నరుకుతున్నారా?
అవునండి.
మంచి బిజీ బిజీగా ఉంటారు ఈ ఈ వర్షాకాలం కదా.
అవునండి. అవునండి.
ఇంకేమైనా తోటలు వేసారమ్మా?
కాఫీ, జీరమాడి, జేబళ్ళు.
జీడి మామిడి. జీడి మామిడి వస్తుందా ఈ ఏరియాకి?
వస్తుందండి కొద్దిగా.
ఎవరెవరు ఉంటారమ్మా ఈ చేలో?
ఇక్కడ మా మరిది గారు, మా మామయ్య, మేమండి.
ఉండేవాళ్ళమండి.
మరి రెండు ఫ్యామిలీలు ఉంటారా?
రెండు ఫ్యామిలీలు ఉంటామండి.
మరి ఎవరు కనిపించట్లేదు?
మా అమ్మాయి వాళ్ళు ఊర్లో దగ్గర ఉంటుందండి,
వాళ్ళు పనులు చేసుకోవడానికి మాత్రం వస్తారా?
పని చేసుకున్నానండి.
మరి రాత్రులు
రాత్రులు మేము ముక్కలేం పడుకుంటామండి ఇక్కడ.
పిల్లలు మీరు ఎంతమంది పిల్లలు?
ఆరుగురమండి మా అంతటి.
మీ ఆయనతో ఆరుగురా?
అవునండి.
ఆహా, సరే సరే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మరి?
ఊరికండి.
ఊరికి వెళ్తున్నావా?
అవునండి, ఊరికి దూరం అండి.
చాలా దూరం కదా ఇక్కడ నుంచి ఊరు. ఏం పేరమ్మా? హనీయా? హనీ బాగున్నావా హనీ?
మన ఇద్దరం చట్టాన్ని
ఇగో తీగ అల్లేసింది. చాలా బాగుంది లొకేషన్.
బాగుందండి.
ఈ చెట్లు భలే ఉన్నాయి. ఇవి తినరా ఈ కూర?
తినరండి,
ఆహా,
ఇంకో రకం కూర తింటారా?
ఇప్పుడు ఈ కాలువను దాటుకుని వెళ్ళాలి.
దాటు
మరి మీరు కాలువ వచ్చినప్పుడు ఏం చేస్తారు ఇది? ఆహా, ఎలా దాటుతారు మరి?
మా ఆనవారు దింపుతారండి అటుపక్క సైడ్కు.
ఆ పక్క సైడ్కి దింపుతారు.
అవునండి, అవునండి.
పెద్ద కాలువ వస్తుందా? అబ్బో అబ్బో, చాలా లోతుగానే ఉన్నట్టుంది కాలువ.
కోరుకుంటుందండి.
పొట్టిపిల్ల జాగ్రత్త, పడిపోతావు. జారుతున్నాయి రాళ్ళు?
జారట్లేదా? జాగ్రత్తలే.
జారుతున్నాయి.
ఆగుతాడి
అన్న సీర నానే సీర నానే
ఆగనమ్మా.
రాని.
లొకేషన్ అయితే అదిరింది. గుర్రం ఎక్కిందా హనీ పాప? ఏ హనీ పాప, మీ అక్క గుర్రం ఎక్కేవా నువ్వు? ఇదేం కూరమా?
గాజుకూర అండి.
గాజు కూర. కూరకే?
ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కూర వండుకొచ్చి ఫ్రై కూడా చేసుకోవచ్చండి.
ఇది కడుపు నొప్పి పనికొస్తుందండి.
కడుపు నొప్పి.
అవునండి.
మీరు మందులు చేస్తారా? ఇందాక నుంచి మందుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
<laughs> చేస్తామంటే అలా అలాగా చేస్తామండి, మరి అలవాటు కదండి మాకు.
ఇంకా నాటు వైద్యం కదా, ఏమొచ్చినా తొందరగా హాస్పిటల్కి అంటే దూరం అని మీరు నాటు వైద్యం నమ్ముతారా?
అవునండి. అవునండి. అవునండి.
ఏం చేస్తున్నారు నాన్న? తుప్పలు పీకుతున్నారా?
తుప్పలు మరేసేనా బాగున్నా.
బాగున్నారా? ఏం చేయలేసారు చేలో? ఏం పని వేసారు? మీ మాంగారు ఈయనమా?
అవునండి, మా మామగారు వారండి.
ఆహా, చేలో నుంచి వచ్చి ఇటు ఉన్నారా?
ఇక్కడ ఉంటారండి ఇక.
ఆహా,
ఇటున్నా.
ముసలివారు కదండి.
ఇంకా అటు ఆ కాలువకేసి అలా తిరగలేక ఇటు వచ్చేసారేమో.
ఓ
బాగానే.
పొట్లమండి, ఆకు పొట్లం.
ఇదా
అవునండి, పొట్లం కూడా వేసుకుంటారండి.
ఎక్కువ దొరికితే వేసేద్దాం. ఏం చేస్తున్నారు అయ్యా? ఏదో కొత్త ఏదో చేసినట్టు అవుతున్నారు.
ఇది చుట్టమ్మ, ఆకు చుట్ట, ఇది పొగాకు,
ఏదేది లోపల ఏమేశారు ఇక్కడ? పొగాకేసారా?
ఇది అడ్డాకు.
మరి ఇదే మాకు అడ్డాకు. ఆహా,
ఇలాగా అల్లుకొని తాతాం మేము. ఇలాగా
పొగాకు తెచ్చుకొని లోపల అలా పెట్టుకొని ఇట్లా అల్లుకుంటారా?
ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలాగ అల్లుకొని ఇలా తాతాం. ఇలాగా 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 ఇదిగో ఇలా కాలుతాయి.
ఐస్ క్రీమ్ కోన్లా ఉంది ఇది. అడ్డాకు చుట్ట
అలా కాలుతాయి.
<laughs> భలే వస్తుంది పొగ, జుమ్ జుమ్మున మంట కూడా వస్తుంది. ఒక చుట్ట అల్లారనుకో, ఒక చుట్ట ఎంతసేపు తాగుతారు? ఒక రోజులో అయిపోతుందా?
ఇదా ఇది ఒక్కరోజు ఒక గంట కూడా
గంట కూడా ఉంటుందా? రోజుకి ఎన్ని చుట్టలు తాగుతూ ఉంటారా?
అలా ఒక రెండు మూడు చుట్టాలు తాగుతాయి.
అబ్బో, ఇది దేంతో అల్లారు నాన్న ఈ గూడబుట్ట?
ఇది గుడిబుట్టాయా మేకులు కొట్ కొడుతాం. ఇవన్నీ మేకు పేము
వెదుర్లా ఇవి? ఆహా,
పేము ఇది పేము ఇలాగా మేకలతో కొడతాం.
కర్రలు మీకు దొరుకుతాయా?
కర్రలు దొరుకుతాయి మాకు. ఆడవంతా కర్రలే,
ఆహా, అడవంతా కర్రలే.
కర్రలే.
మీరు చేలో నుండి ఇటు ఊరికి వచ్చేసారనమాట.
ఊరు చేలో ఇందుకు వస్తాయి
కోళ్ళకు కప్పడానికా?
కోళ్ళ కప్పడం.
మీ సొంతనే తయారు చేసుకుంటారా, అమ్ముతారా?
ఇవా మేము సొంతాన్ని తయారు చేసుకుంటాం.
చేను కాడ ఏమేశారయ్యా?
ఏం లేదమ్మా, ఏం లేదు, కపూరాలు గిలాలు లేవు.
పొలాలు ఏమేయలేదా? ఆహా, మరి కొండ చేను.
ఇంకా ఇంకా చేసుకుంటే కొండ చేనే, కొండ పూడే.
కొండపోడు అంటే ఏమేస్తారు?
అక్కడ ఏం చేస్తాం ఇంకా మన సామ సోడే అయ్యే వేస్తాం, ఇంకా కందులు అలా వాటి వేస్తుంటాం.
ఏం పేరు పెద్దయ్యా మీ పేరు?
పల్లెల కొమ్మిరెడ్డి.
కొమ్మిరెడ్డి.
చూస్తారండి ఇంకా ఇక్కడ.
ఈ కూర దొరికిందమ్మా, సరిపోద్దా మరి మీ కుటుంబానికి?
సరిపోద్దండి, సరిపోద్దండి.
గాజు కూర పోద్దా ఇసుకంతా?
పోతుందండి,
మీ గిన్నెలు బట్టలు అన్నీ ఇక్కడే ఉతికేసుకుంటారమ్మ కదమ్మా.
ఇక్కడే ఉతుక్కుంటామండి.
నాది
ఒక పిల్లెట్ కొడితే
అన్ని లోపలికి వెళ్ళినప్పుడు చెప్పావు.
అమ్మలంటే అంతే మరి, అలాగే చెప్తారు జాంకొకటి. మా అమ్మ కూడా నాకు అలాగే చెప్తుంది.
ఏమని చెప్పింది నేను? ఏమని చెప్పినా?
ఏమేమి పంటలు వేసారా మా చేలో?
జేబర్లండి, జీర్మాయండి, దబ్బలండి.
ఇంకా ఇవేమ ఏమంటారు, చీపుర్లు పంట వేయలేదా?
చీపురు పట్ట వేయలేదండి.
వేస్తారా ప్రతి సంవత్సరం?
పది సంవత్సరం వేసుకున్న వాళ్ళమండి, కాలిపోయినామండి.
కాలిపోయిందా?
అవునండి, మానేసామండి,
అప్పటి నుంచి వేయడం మానేసారా? మరి ఈ సామలు, కొర్రలు, అరికెలు లాంటివి ఉంటాయి కదా, అవి వేయలేదా?
వేయలేదండి.
వేస్తారా అసలు మీరు? అవి పండిస్తారా?
పండించే వాళ్ళమే కదండి. మా నాన్నగారు బయటికి వెళ్ళారండి. అందువల్ల నేను ఒక్కదాన్ని అవ్వాను కదండి, అందుకే
ఇంకా వ్యవసాయం కొంచెం దూరం అయిందనమాట.
దూరం అయిందండి.
మరి ఏం తింటారు మీరు?
బయట నుండి తెచ్చుకుంటామండి.
వరి పండుద్దా?
పండదండి వరి ఇక్కడ పండుతుంది కానీ చేసుకోవాలండి.
వరి చెయ్యాలి అంటే ఇక్కడ పొలాలు ఏం లేనట్టున్నాయి కదా.
పొలాలు లేకుండా అండి తవ్వుకుంటామండి అవి వరి కొండపోడు వేసుకోవాలండి.
కొండపోడు, కొండపోళ్ళు వేసుకోవాలి. బుడుమ ధాన్యం అంటారు కదా అయ్యి.
అవునండి.
చింత చెట్లు ఇంటి చుట్టూరు బాగానే పెంచారమ్మా.
మండి వస్తుందండి.
చింతపండు వస్తుందా?
పోయిన సంవత్సరం రాలేదండి, ఈ సంవత్సరం వచ్చింది. ఒక రెండు అమ్మమండి మేము అంటే మామూలుగా ఇంట్లో ఉంచుకుంటామండి సార్లు చేసుకోవడానికి,
అమ్ముతున్నారా సొంతానికి వాడుకోవడానికా?
సొంతంగా వాడుకోవడానికి
బాగా వస్తుందా? ఎక్కువే వస్తుందా?
వస్తుందండి.
మరి పప్పులు లాంటివి వేయలేదమ్మా?
పప్పులు వేయలేదండి,
ఇది ఇప్పుడు మీరు ఇక్కడ తాడి చెట్లు గట్రా ఉండవమ్మా మీకు?
ఉండవండి.
మరి పెంకు ఎక్కడ తెచ్చుకున్నారు ఇల్లు కోసం?
ఇంక అంటే ఊరు నుండి ఒక వేసుకున్నామండి ఇండ్లు, అక్కడ పడిపోయామండి ఇండ్లు. పడిపోతే అక్కడ నుండి ఇక్కడికి వేసుకున్నామండి. ఇంకా అవునండి.
ఇక్కడ తెచ్చుకున్నారా? ఎలా మోసుకొని వచ్చారు?
నెత్తినండి, నెత్తి దగ్గర పెట్టుకొని.
బాబోయ్, అంత బరువుతో ఎంత ఆ కాలువ దాటుకుంటూ వచ్చారా?
అవునండి,
ఈ ఎండాకాలం ఈ కాలువ ఇలాగే ఉంటుందా, తగ్గుతుందా?
తగ్గుతుందండి.
తగ్గుతుందా?
అవును,
పువ్వులతో కూడా కోసేసారా?
కోసమండి పువ్వులతోటి.
హాయ్, నీ పేరేంటి?
అలా పిలుస్తే అమ్మ పల్లాల స్మైల్.
స్మైలియా? నేను వేసుకున్న దండ చాలా బాగుంది. ఎవరు కొన్నారు?
మా డాడీ.
మీ డాడీ కొన్నారా? చాలా బాగుంది. ఏ క్లాస్ చదువుతున్నావు?
డాడీ సురుపు మూడో క్లాస్.
మూడో క్లాస్ చదువుతున్నావా? ఎక్కడ?
పట్లాడు.
మీ ఊర్లోనే, పుట్లవాడలోనా?
అవునండి అవునండి.
మరి కాలువ వచ్చినప్పుడు ఎలా వెళ్తావు స్కూల్కి?
మా డాడీ ఆట పెడతారండి.
మీ డాడీ దాటి పెడతారా?
అవునండి.
కష్టమే కొంచెం కదా వర్షం వచ్చినప్పుడు.
అవునండి.
ఎవరు?
మాట్లాడతావు మరి?
దింపు డాడీ.
కింది దించి మనం మాట్లాడాలి.
మీరు కూలి పనులకి వెళ్తూ ఉంటారమ్మా?
వెళ్తామండి.
ఏమేమి కూలీలు దొరుకుతాయి ఇటువైపు?
తుప్పలు చెల్పడికి వెళ్తామండి. ఇంకా జీవ తుప్పలు.
ఎంత ఉంటుంది కూలి?
రెండు వందలండి.
ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు చేయాలి?
ఏడింటి నుంచి నాలుగింటి వరకు అండి.
ఏడు గంటల నుంచి వెళ్ళిపోతే నాలుగు గంటల వరకు చేయాలా?
అవునండి. అవునండి.
రెండు వందలు అయ్యే ఉంటాయమ్మా? ఇంకా కాఫీ కొయ్యడం అలాంటివి ఏముంటాయా?
ఉండేయండి కాఫీ.
ఉండవా మరి కాఫీ తోటలు?
ఎవరికో ఉండే వాళ్ళకంతే అండి. అవి సొంతం వారే తీసుకుంటారండి అవి కాఫీ. తోటలు ఎక్కువ ఉన్న వాళ్ళంతే పెట్టుకుంటారండి.
ఇప్పుడు ఊరికి వెళ్తాం కదా మనం.
ఉడకబెట్టి
ఇది మళ్ళీ కొయ్యాలా
పోయాలండి. అది ఆకులు
మెత్తగా ఉండడానికా?
అది తీసుకుని వెళ్తే అంటే మీకు పంపని చెప్తుంది. ఏం
మీరు నా వీడియోలు చూస్తూ ఉంటారమ్మా?
చూస్తామండి.
చూస్తారా?
చూస్తామండి.
బాగుంటాయా?
బాగుంటాయండి.
ఏం చూసారు?
అంటే మారేడుమిల్లి సంత, గురుమామిడి సంత, ఇటు బొజ్జలు కెచ్చలవాడ.
కిచ్చలవాడ. ఏ వీడియోలు బాగా నచ్చుతాయి? సంతల వీడియోలు బాగుంటాయా, ఊరు వీడియోలు బాగుంటాయా?
సంతలో వీడై ఊరిది కూడా బాగుంటుందండి. ఏటి వాసన వస్తుంది.
అదా
ఆకుకూర వాసన వస్తుందా హనీ పాప? అయ్యో వాసన వస్తుందట.
అమ్మ నిజంగా వాసన వస్తుంది.
మరి ఆకుకూరలు పసురు వాసన వస్తాయి.
నీళ్ళు పట్టుకొని వచ్చి మరి కాకూడమే.
కోసేసారా? ఇంకా
అయిపోయింది ఇంటికి కోసేసి
ఆగమ్మా కొట్ల.
మళ్ళీ కడుగుతున్నారా?
కడగడం కాదండి కొద్దిగా.
పచ్చగా వచ్చినాయి వాసన.
అవునండి.
అటకలో ఏమేశారు?
అటు తగల చింతపండు.
చింతపండు అండి, గిన్నెలు ఉన్నాయండి.
చింతపండు గిన్నెలు టమాటాలు ఇలా వేసారా?
అవునండి.
కానీ చీకటే ఉంది కదమ్మా లోపల, బయట అంతా చక్కగా.
అవునండి.
వర్షాకాలం అని లోపల పెట్టుకున్నారు, ఎండాకాలం అంటే బయట పెట్టుకుందరేమో పొయ్యా.
అవునండి. ఎండాకాలం కూడా లోన వండుకుంటామండి.
పైనాపిల్స్ తోట ఎవరిది, మీదేనా?
అవునండి. బాబాయ్ వాళ్ళ
బాబాయ్ వాళ్ళదా? మీరు వేయలేదా మరి?
మేము కూడా వేసామండి.
ఏం కోస్తున్నావురా?
కరివేపాకు
మీరు వేసారా?
లేదండి, అడవిదండి.
అడవి కరివేపాక.
అవునండి.
ఇది అడవి కరివేపాక. ఏది చూపించు, చిన్నగానే ఉంది ఇది కదా. రెడ్డి గారి ఇంట్లో చాలా పెద్దగా ఉంటుంది అడవి కరివేపాకు. నీ పేరేంటమ్మా?
బాగానే చూస్తాను.
భానుశ్రుతి. ఏ క్లాస్ చదువుతున్నావు?
నైన్త్ అండి.
Ninth class. Coffee తోటలు, చింత చెట్లు, పైనాపిల్స్ వస్తున్నాయి ఇంకా చిన్న చిన్నవి కదా, అక్కడ అక్కడక్కడ ఉన్నాయి.
అవునండి.
ఇంటి లోపల అయితే చాలా చీకటిగా ఉంది.
అమ్మ గుడ్డింగ్ అయిపోయి లేదు.
రెడీ చేస్తారా?
రెడీ చేసామండి.
ఇదిగో ఏమేమి ప్రిపేర్ చేశారు?
వెల్లుల్లి, అవి వెల్లుల్లి, ఎండుమిర్చి, ప పచ్చిమిర్చి, కరివేపాకు.
స్పెషల్ కొండ కరివేపాకు.
అది వేగిన తర్వాత వేసుకోవాలి.
ఇదేదో చెక్క దాంతో చేసినట్టుంది, ఏంటి తమ్ముడు ఇది?
జీడి చెట్టు అండి. చచ్చిపోయిన తర్వాత అలా కట్ చేసి తీశారు.
ఇప్పుడు కింద కూడా అడుగును ఉంటుందా?
ఏముండదు,
కింద ఖాళీగానే ఉందా? బాగుంది, చాలా గట్టిగా కూడా ఉంది.
గట్టిగానే ఉంటుంది.
జీరక డుక్కతో చేసింది. దీన్ని ఏమంటారు? ఏమంటారు దీని పేరు?
ఈ డోలలు తయారు చేస్తారు కదండి, డోల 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 తయారు చేయొచ్చండి దాంతో.
డోల డప్పులు కొడతారు అదా?
ఆ డప్పులు కొడతారు అది.
ఆహా, దీనికి అలా చేస్తారా? జీరక చెట్టుదా ఇది?
అవునండి.
ఆహా.
వాడేరా?
కారమా?
కారం వేయాలండి.
కొన్న పసుపమా?
కొన్నదండి.
పసుపులే పసుపు దొడ్డు వేసినట్టున్నారు మీరు.
వేసుకున్నాం కానండి, అది ఇప్పుడు ఊరవండి అవి.
ఇవేటివి మీ ఇంట్లో తరతరాలు వస్తున్న మానుగరిటెలా?
అవునండి.
<laughs>
ఇవి పూర్వకాలం కదా, మంచినీళ్ళకి కూడా పనికొస్తాయండి.
మరి ఇప్పుడు బాటిల్సా?
ఇప్పుడు బోటేసండి.
కొంచెం బెటర్.
అవునండి.
ఇంకా అలుగు.
అలాగండి. అది రా
ఎవరు మీ ఇంట్లో ఇవి వేస్తారా? మామూలుగా వేటకెళ్తారంటారా?
వేస్తారండి మా ఆయన కూడా.
ఇదండి ఇది
అది చెక్కతోటి చేస్తారండి. కర్ర, పాలకర్ర అండి, పాలకర్ర అంటారండి.
పాలకర్ర చెక్కతో చేస్తారు.
అవునండి.
దేనికి వాడుతుంటారు మామూలుగా?
అవి మనం పప్పుసార్లో కూడా అన్ని వాటికి ఉపయోగవచ్చు అండి. మనం ఏదైనా వండుకుంటామండి, కార్యాలు వస్తాయి కదండి, అలాంటప్పుడు కూడా చేసుకుంటామండి దానికి.
దీంతోనే చేసుకుంటారు.
అవునండి.
ఎవరు చేశారు అది?
మా మామగారు చేసారండి.
ఇందాక మనం మాట్లాడాం కదా ఊర్లో, ఆయన ఆయన చేశారా?
అవును చేశారు.
ఏ ఏం చెక్క అన్నారు?
పాల చిక్క.
పాల చెక్క. మరి వేటకి వెళ్ళేవాడు ఎవరు మీ ఇంట్లో?
మా అమ్మయ్య వాళ్ళు కూడా వెళ్తారండి.
వెళ్తారా?
అవునండి.
పండగలకా మామూలు టైంలో వెళ్తుంటారా?
మామూలు టైం కూడా వెళ్తారండి.
నీళ్ళు కూడా వచ్చినాయి కదా, నీళ్ళు వేయకుండానే ఆకుకూర కదా.
నీరు వస్తుందండి. అవునండి.
ఇప్పుడు నీరంతా ఇంకాలా?
ఇంకలండి.
ఇదేం చెట్ట మందంగా ఉంది? అల్లం చెట్ట?
అల్లం చెట్టు కాదండి, రాజుల చెట్టు అండి.
రాజుల చెట్ట?
అవునండి.
ఎందుకు ఇది?
ఇది మనకి గాలి అలా పట్టుకుంటుందండి. పట్ గాలి వస్తుంది కదండి, ఏదైనా మన పీడకలలు వస్తాయి కదండి, అప్పుడు ఉపయోగపడుతుందండి ఇది.
గాలియా? దెయ్యాలు లాంటివి అలాంటి గాలి దూలు అంటారావా?
అవునండి. అవునండి.
ఏం చేస్తారు అయితే ఈ దుంపతో?
దీని దుంపతో లోన పట్టిస్తారండి. మనకు అరకూర అవుతుంది కదండి, అప్పుడు ఇది దుంప చితికేసి కొద్దిగా ఉప్పు వేసేసి కొద్దిగా పట్టించాలండి.
కాల్చేసా మామూలు నూరేసి పట్టేస్తారా?
మన మామూలు నూరేసేసండి.
నూరేసి పట్టించేస్తారా?
అవునండి.
ఇంకేమన్నా నాటు వైద్యం చేస్తారమ్మా మీరు?
చేస్తామండి.
ఏం చేస్తారు?
<chuckles> ఇంకేదేదో చేస్తానండి. ఇంకా
దేనికి మందులు ఇస్తూ ఉంటారు?
దేనికంటే కడుపు నొప్పికి, విరేచనలకి అలాగే చేస్తానండి.
జాండీస్కి ఏమైనా ఇస్తారా? పచ్చికామర్లకి మీరు ఇస్తారు?
ఇస్తామండి. అవునండి, ఇస్తామండి.
ఇంకా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు లాంటి వాటికి ఇస్తారా?
అంటే కాళ్ళ నొప్పులకి ఇప్పుడు చెప్పాను కదా, అది ఇంకో ఇంకో దగ్గర ఉందండి. అంటే మనకి కాలు పీక్కుపోతండి, చిన్న కా అది వాపి కా పైకి కాలు పైకి లాగుండి కింద చిన్న కాలు అవుతుందండి.
ఆహా, అలాంటి దానికి కూడా మీరు మందులు ఇస్తారా?
ఇస్తానండి.
మీ పేరు?
పల్లెల భూమమ్మండి.
పల్లాల భూమమ్మ.
అవునండి.
ఆహా. అయితే చాలా మందులు ఇస్తారనమాట మీ మీ దగ్గరికి వస్తే.
అవునండి. <chuckles> అవునండి,
అంటే మనం చెప్పుకోవాలి ఇంక అంతే.
చెప్పుకోవాలండి. ఉడికిపోయిందండి ఇక.
ఉడికిపోయిందా?
అవునండి. అవును, కొద్దిగా ఉంది.
ఇంకొద్ది ఉడకాల?
అవునండి, అయిపోయినట్టండి.
అయిపోయినట్టేనా? మరి ఇప్పుడు ఇంకా ఇందులో పులుపు అవేం వేసుకోరా?
తర్వాత వేసుకుంటామండి.
నిమ్మకాయ లాంటిదా?
అవునండి, నిమ్మకాయ వేసుకొని అలాగనే తినవచ్చండి. ఇంకా నిమ్మకాయ వేసుకోకుంటండి.
ఇవి గ్లాస్ వేసారా పైన?
గ్లాస్ వేసామండి.
లైటింగ్ కోసమేమో.
అవునండి,
అదే వాళ్ళ పేరు
అంతేనండి. ఇంకా
లైట్ వేసుకొని చేస్తున్నాం. సారీ.
అవునండి.
కూర ఇంత అయిందా?
అవునా, అవునండి, అవునండి.
పల్లెం కూర చాలా తక్కువ అయింది కదా.
ఇదండి
సరిపోద్దా మరి మీ పిల్లలకి?
సరిపోద్దండి, సరిపోద్దండి.
మీకు సరిపోద్దా?
అవునండి.
దేన్ని? నిజమే. ఫస్ట్ ఎవరికి పెట్టాలి? స్మైలీకి పెట్టాలా?
తొందర కడుక్కో శుభ్రంగా, కడుక్కో మంచిగా. ఇలా
చేసింటాను.
ఏమైనా బువ్వా చాలు నాకు. తినాలా?
కక్కున్నావా?
మళ్ళీ చేతి కింద
ఇంకా స్మైలీకి అయితే నోరు ఊరిపోతుంది కదా స్మైలీ. సరిపోయిందని చూడు స్మైలీ.
ఆగమ్మా, అక్కకు వేద్దాం.
నాకు బాగుంది.
నీకు బాగుందా?
బాగుంది అది.
కలుపు
అయ్యి పడదురా, పడనులే. కలపడ పోకలడా నీకు అని పాప?
చాలు.
ముందు తిన తెస్తాను.
ఇక్కడ ఇక్కడ
ఎక్కడ పోయాను?
బాగుందా స్మైలీ?
ఉందండి.
నీ పేరులాగే నీ ఫేస్లో కూడా స్మైలీ ఉంది. హనీపాప బాగుందా? హనీపాప ఆగిందా? నువ్వేం మాట్లాడట్లేదు కదా, అందుకే అందుకే నీ పేరు అస్తమాట మర్చిపోతున్నాను.
చెప్పు చాలి.
బేబీ శాలిని, బేబీ శాలిని బాగుందా? ఇది తక్కువ మాట్లాడుతుందమ్మా కదా.
బాగుందండి.
అవునండి.
ఇంట్లో డీసెంట్ పర్సన్.
ఇంట్లో ఉండే డీసెంట్ పర్సన్ శాలినియా, బేబీ శాలినియా.
చేమదుంపలకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఒంటరి కుటుంబాన్ని ఇలా చిన్న పిల్లలతో అడవుల మధ్యలో చిమ్మ చీకటిలో జీవించడం అంటే చాలా కష్టం. డే టైం అయితే చాలా బాగుంటుంది, కానీ నైట్ టైం అయితే చిమ్మ చీకటిలో చాలా కష్టంగా ఉంటుంది కదా. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching అండి.